నా పేరు విజయ్ అండి.
ఇసురే.
తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నాం మేము.
ఎందుకన్నా?
మా ఈ ప్రభుత్వం మాకు నచ్చలేదు, మా పరిపాలన సరే కుదరలా, అన్ని రేట్లు పెంచేశారు, అన్ని ధరలు పెరిగిపోయినాయి, క్వార్టర్ ముంజేసా పెరిగిపోయింది, బండ్ల ఆయిల్ పెరిగిపోయింది, ప్రతి ఒక్క వస్తువు రేటు పెరిగిపోయింది.
ఏ
మాకు ఈ పరిపాలన నచ్చలా. మాకు చంద్రబాబు నాయుడే పరిపాలన అప్పుడు మాకు నచ్చాడు, ఆయనే రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జనసేన రావాలని కోరుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు అప్పులు పాలు చేసి వెళ్ళిపోయాడు రాష్ట్రాన్ని.
అవన్నీ ఊత పదవులు పద్నాలుగు సంవత్సరాలు ఎట్ట ఏలాడు ఆయన అప్పుల పాలు చేస్తే చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ఏడాడు ఆయన. ఆయన ఉన్నప్పుడు ప్రభుత్వం బాగున్నది, అన్నీ బాగున్నాయి. ఈయన వచ్చిన కానీ మాకు అన్ని కష్టాలే.
అప్పుడు అప్పుల పాలు ఎంత అయినాయో ఇప్పుడు అప్పులు ఎంత అయినాయో.
ఇప్పుడు ఎక్కువ అప్పులు అవుతాయి. ప్రతి ఒక్క వస్తువు రేటు, క్వార్టర్ రేటు రెండు వందలు, ఆరు రూపాయలు క్వార్టర్ రెండు వందలు అయింది. నేను తాగాలని నా పరిస్థితి ఏంది? రెండు వందలు పెట్టి తాగి ఇంట్లో మూడు వందలు పిల్లలకి ఇస్తే ఊరుకుంటారా?
అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తాం, రేట్లు పెంచారు అంటున్నారు.
మహాంతాలు ఉండవు. తాగేవాడు ఎట్ట మానుకుంటాడు? అడగండి మేస్త్రి, అడగండి. తాగే ప్యానం ఆగిద్దా? ఇవాళ పనికి వెళ్ళి కూలికి వెళ్తున్నాం ఏమండి, ఎంత మాట మీరు మాట్లాడాల. కూలికి వెళ్ళి నాలుగు పనులు చేస్తున్నాం మనం. కాళ్ళు నొప్పి ఒళ్ళు నొప్పులు వచ్చినాయి, తాగే అలవాటు ఉంది. ఒక క్వార్టర్ మందు వేసుకోవాలి, మందు వేసుకుని నిద్ర పట్టిద్ది. ఒక క్వార్టర్ రెండు వందలు మూడు వందలు తీసుకుంటే ఆ మూడు వందలు ఏమో ఇంట్లో ఏమి ఇవ్వాలి? ఇంట్లో నూనె ప్యాకెట్ రెండు వందలు, కారం నాలుగు వందలు. అంతకుముందు కేజీ కారం నూట డెబ్బై రూపాయలు, ఇప్పుడు నాలుగు వందల రూపాయలు కేజీ కారం. ఎలా బతకాలి, ఎలా కొనాలి, ఎలా బతకాలి మేమందరం?
మరి బటన్ నొక్కి డబ్బులు వేస్తా అంటున్నాడు కదా, నవరత్నాలు ఇస్తాను అంటున్నాడు.
ఇంతవరకు మాకు రూపాయి రాలే, పింఛన్ రాలేదు, కానీ జీతాలు కూడా రావట్లా ఉద్యోగస్తులకి. వాలంటీర్లు మొత్తం ధర్నాలు చేస్తున్నారు, వాలంటీర్లు మొత్తం రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళకే జీతాలు ఇవ్వట్లా, ఇంకా మాకేం చూస్తారు?
రైతులు ఉన్నారు, రైతులు రుణమాఫీ అన్నాడు, అయ్యి అన్నాడు, అయ్యి ఏమి లేదు. పని చేసుకుంటున్నాం, కష్టపడి కవులు చేసుకుంటున్నాం, కౌలు ఎత్తుకేసింది లేదు. మొన్న వర్షాలు వచ్చినాయి, ఆ డబ్బులు వేస్తాం ఈ డబ్బులు వేస్తాం, ఇంతవరకు ఏమీ లేదు. ఎక్కడికక్కడ తెచ్చుకోవటం, కూలీ నాలుగు అందరూ పెట్టుకోవటం, ఏమి లేదు. ఇది అవి చేస్తాం ఇవి చేస్తాం అన్నారు, ఏం ఏం చేయటం లేదు.
అంటే ఎనభై శాతం ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాను అంటున్నాడు.
లేదు, ఇవ్వటం లేదు, లేదు పడలా, ఇంతవరకు పడలా. వాళ్ళకన్నారు డ్వాక్రా రుణమాఫీ అన్నారు, అయ్యి అన్నారు అయ్యి అన్నారు, ఇంతవరకు ఏమి లేవు. ఈ టైం దగ్గరికి వస్తున్నాం, ఏమి లేదు. ఈ అందుకని ఈ ప్రభుత్వం మాకు వద్దని అనుకుంటున్నాం. అది
మరి అంటే నేను మంచి చేశాను, మంచి చేస్తుంటే నా మీద అబద్ధం.
ఏం చేస్తారు? ఇప్పుడు విజయవాడ నుంచి గుడివాడ రోడ్డు ఉంది, గుడివాడ నుంచి విజయవాడ రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఎంత పరిస్థితిలో ఉంది? అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వచ్చే పరిస్థితి లేదు. ఎటు వెళ్ళే వాళ్ళు ఎక్కడ ఏదవుతారో తెలవట్లా. దానికి వీళ్ళు హామీ ఇస్తున్నారు, ఇవ్వట్లేదు కదా. అటు గుడివాడ రోడ్డు ఉంది, పామర్ నుంచి గుడివాడ రోడ్డు ఉంది, ఇక్కడ నుంచి గుడివాడ నుంచి పామర్ రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఏ పరిస్థితిలో ఉంది? ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఉలికొచ్చి ఇప్పుడు వేస్తున్నారు ఆ రోడ్డు. అంతకుముందు ఏమైంది ప్రభుత్వం? ఇక్కడే మినిస్టర్ చేశాడు కదా కొడాలి నాని గారు. ఏం చేశాడు ఆయన? ఏం చేశాడు ఈ ఊరికి? ఏం చేశాడు ఆయన? ఏం చేశాడు దీనికి? ఏం చేశాడు? రా మంత్రి పదవి చేశాడు, రా ఇది మన నియోజకవర్గం మంత్రి పదవి చేశాడు. ఏం చేశాడు ఆయన?
మరి నాలుగు సార్లు గెలిపించుకున్నారు కదన్న.
గెలిపించుకున్నామంటే అప్పుడు అది చేశారు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలోకి వచ్చారని గెలిపించారు. అది ఇప్పుడు రోత చేశారు. ఏం ఏం చేశాడు? ఇప్పుడు ఏమైంది? ఇక అమ్మనా బూతులు తిట్టుకుంటా ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళని తిట్టుకుంటా తిరుగుతున్నాడు, అంతే, ఏమి లేదు చేసింది.
అంటే ఇల్లు ఇచ్చాను, ఇళ్ళ స్థలాలు ఇచ్చాం ప్రభుత్వం మాది అంటున్నారు.
ఏమిచ్చారు? ఉన్నది అక్కడ పక్క గృహాలు ఆపాడినా ఉన్నాయి. ఎవరికి ఇచ్చారు? వీళ్ళు ఇస్తారు ఎవరో జరుగుతారండి. తర్వాత ఏమంటున్నారంటే మీరు కట్టుకోకపోతే మేము లాక్కుంటాం అన్నారు. ఇవాళ డబ్బులతో వెళ్ళి కట్టుకుంటున్నారు ఆ పక్క గృహాలు.
ఇచ్చినట్టు మళ్ళీ ప్రింటింగ్ చేయించుకోవడం, మళ్ళీ దానికి సచివాలయాలు ఉన్నాయి, సచివాలయాలు ప్రింటింగ్ చేసుకోవటం, అంగన్వాడీలు ఉన్నాయి, అంగన్వాడీలు ప్రింటింగ్ పెయింటింగ్ చేసుకోవటం, ఇది వాళ్ళు చేసే పరిస్థితి. అది అదేమంటే మాది ఇది ప్రింటింగ్ చేసుకోవటం. అది ఏం చేసింది ప్రభుత్వం? ఏం చేసిందంట? అక్కడ పామారు నియోజకవర్గం అనిల్ కుమార్ ఏంది ఆ ఇసుక దోపిడీ, ఇసుక దోపిడీ అంతా చేస్తాం. ఇంతవరకు గెలిచాడు కానీ ఆ నియోజకవర్గంలో ఒకటి కాపాడటం లేదు, వస్తాం లేదు, అది చేస్తాను ఇది చేస్తాను, ఇంతవరకు చేస్తాం లేదు. వీళ్ళందరూ కలిసి చేస్తాం వీళ్ళంతా.
మరి నేను నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోనే ఉన్నాను, మళ్ళీ గెలుస్తా అంటున్నాడు కదా కైలే అనిల్ కుమార్.
లేదు లేదు లేదు, గెలుతాం లేదు. అప్పుడు ఏ పరిస్థితి వచ్చింది, ఇప్పుడు అసలు గెలుతాం లేదు. ఇక్కడ గుడివాడ నాని కాడ గెలుతాం ఉండదు, ఉండదు.
సవాళ్ళు చేస్తున్నాడు కదా, దమ్ముంటే పోటీ చేయమని చంద్రబాబు నాయుడు.
శాతం నేను చేస్తా, ఆయనే చేస్తాడు. సవాలంటే శాతం ఏముంది, ఎవరైనా చేస్తారు, నూటికి నూరు శాతం ఎవరైనా చేస్తాం. అది
అది అంటే ఊపిరి ఉన్నంత వరకు వైసీపీ జెండా ఎగరేస్తాను గుడివాడలో అంటున్నాడు ఆయన.
ఇది అభ్యగ్రహమని చూద్దాం. ఏముంది, నేనే అంటా, నేను ఎప్పుడు అంటున్నాగా తెలుగుదేశం జెండా జనసేన నేను కలిసి తెలుగుదేశం జెండా అంటున్నాక ఈ దెబ్బ ఈ పద్దెనిమిది రోజుల్లో మళ్ళీ ఎనభై రోజుల్లో తెలుసుద్ది కదా. అది
అంటే చంద్రబాబు నాయుడు కుటుంబాలు చీల్చి రాజకీయం చేస్తున్నాడు అంటున్నారు, ఏమంటారు?
కుటుంబాలు చేతుల్లా అందరినీ ఏకం కూడా చేస్తున్నాడు. చేసి ఈ అవినీతి పరిపాలనని అరాచకాన్ని కట్టివేద్దామని చెప్పి చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అది అంతేగాని వాళ్ళని చీల్చి వాళ్ళని కులపరదం పెట్టి వీళ్ళని పెడదామని కాదు, అందరినీ ఏకమ్మోడు చేసి ఈ అవినీతి రాజధాని అన్నాడు, అమరావతి రాజధాని అన్నాడు, కట్టిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పాడు.
అదే
ఈయన వచ్చి మూడు దానిలో మూడు రాజధానులు అని చెప్పాడు. ఎక్కడ ఇదొకటి, వైజాగ్ ఒకటి రా రాజధాని, కడప, కడపలోనే కోర్టు. ఏంటి ఇట్ట చేసి ఈ పై చేసి ఈ అవినీతి పరిపాలన ఇట్ట ఇట్ట తయారైంది. అది
మరి మళ్ళీ గెలుస్తాను నేనే అని అంటున్నాడు కదా నూట డెబ్బై ఐదు.
అవన్నీ ఊహాగానాలే అనుకోవటమే. ఆయన మనసులో ఉండేది ఆయనకు ఉంది. ఇప్పుడు అవన్నీ ఊహాగానాలే, గెలుతాం లేదు, ఏం లేదు.
ఏంటి ఈరోజు చంద్రబాబు నాయుడు మీద చాలా నిందలేస్తున్నారు, ఆయన ఒక దొంగ, జైలుకి వెళ్ళి వచ్చాడు, అలాంటి వ్యక్తిని ఎందుకు నమ్మాలి మళ్ళీ? ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతులు చేస్తుంటే వెన్నుపోటు పొడిచిన వ్యక్తిని ఎందుకు నమ్మాలి అని చెప్పి కొడాలి నాని గారు కూడా ఆరోపణలు చేస్తే ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి చేస్తున్నారు ఆయన కూడా, మరి ఏం చెప్తారు దాన్ని?
వారి నందమూరి కుటుంబంతో మొత్తం హరికృష్ణ గారు, బాలకృష్ణ గారు అందరూ కలిసి పార్టీని నాన్నగారు ఎక్కువ ఖర్చుతో డెవలప్ చేయాలని చెప్పి, కంప్యూటర్ సిస్టమ్ ద్వారా డెవలప్ చేయాలని చెప్పి చంద్రబాబు అభిప్రాయం అయితే, ఆయన లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన కాదనలేక ఆయన నలిగిపోయే సమయంలో ఆయన్ని ఫ్రీగా రిలీఫ్స్ ఇవ్వాలనే చెప్పే ఈరోజు తెలుగుదేశం పార్టీని బాగు చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, హరికృష్ణ గారు కానీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారి కుటుంబ సమేతంగా తీసుకున్నారే తప్ప సొంత నిర్ణయం చంద్రబాబుది కాదు. మరి ఇక్కడ ఉన్న గుడివాడ మూర్ఖుడు మరి అంటాడు గురకా నవిలేసి రాజమండ్రి పిలుస్తుంది, భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ కాదు ఇది, నిన్ను రాజమండ్రి పిలుస్తుంది అంటున్నాడు. నువ్వు ఏ రోజునైనా సచివాలయానికి వెళ్ళావా అని మేము అడుగుతున్నాం. తెలుగు రైతు, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగు రైతు ప్రధాన కార్యదర్శిగా నువ్వు ఒక్క రోజుని సచివాలయానికి నువ్వు కానీ నీ మూర్ఖుడు జగన్ కానీ ఏ రోజునైనా సచివాలయానికి వెళ్ళారా? ఐదు సంవత్సరాలు అయ్యింది. ప్రజలు ఓట్లు ఎందుకు వేసారు నీకు? సచివాలయానికి వెళ్ళి పరిపాలనా సౌలభ్యాన్ని మెరుగు చేస్తావని చెప్పి చేస్తే రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నావు నువ్వు. రాష్ట్రం నాశనం చేయని మూలనే ఇవాళ నీకు ఎమ్మెల్యేలు లేక మారుతున్నానని చెప్పుకుంటున్నావు. దిక్కులేని పరిస్థితిలో నీకు దిక్కు తోసక ఎప్పుడైతే అమరావతి రైతులకు జడిసి బరకాలు కట్టుకుని పరదాలు కట్టుకుని నీ రోడ్డు మీదకి వచ్చావో ఆ రోజునే నీ అధికారం పోయింది. కానీ చట్టప్రకారమైనటువంటి అధికారంతో ప్రజల్ని హింసించడానికి ఈ రోజు దాకా పాలన పాలన చేస్తున్నావు. నీకు అధికారం లేదని అమరావతి రైతులు పద్నాలుగు వందల రోజులు నిరాహార దీక్ష చేసే నిరూపించేశారు. కానీ సిగ్గులేని పరిపాలన చేస్తూ సిగ్గుతోటి ఉంటున్నావు నువ్వు. కోర్టు మొత్తం నూట యాభై రెండు వందల కేసుల్లో నీకు వ్యతిరేకంగా చెప్పింది. అయినప్పటికీ సిగ్గు లేదు. సిగ్గులేని పరిస్థితిలో రాష్ట్రాన్ని నాశనం చేసి ఒక ప్రజావేదికను కూల్చడమే కాదు, కాలేజీలు నాశనం చేయడమే కాదు, విదేశీ విద్యనే నాశనం చేయడమే కాదు, మరి మరి దేవాలయాన్ని మలినితం చేయడమే కాదు, దేవాలయాల్లో డైమండ్ పోయిందన్నాడు, లేకపోతే దేవాలయాల్లో విగ్రహాన్ని బద్దలు కొట్టాడు, అంతర్వేది రథాన్ని తగలబెట్టుకుని కమిషన్ కోసం మరో రథాన్ని తయారు చేశాడు. ఇలాంటి మూర్ఖత్వాలను అన్నింటినీ గ్రహించే తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేయాలని, బాబు షూరిటీ కావాలని, భవిష్యత్ గ్యారంటీ ప్రతి గ్రామంలోనూ ప్రతి వ్యక్తి నాకు షూరిటీ బాండ్ ఇవ్వలేదండి, నాకు షూరిటీ బాండ్ ఇవ్వలేదని చెప్పి కార్యకర్తలు ఇంటికి వచ్చి ఎంతో ఆప్యాయతగా అడుగుతూ వాళ్ళు కాఫీలు టీలు ఇచ్చి మమ్మల్ని ఆనందంగా స్వాగతిస్తున్నారు గ్రామాల్లో.
మరి ఏంటి అంటే ఇక్కడ సంక్రాంతి సంబరాలు అంటూ కూడా జగన్ ఇంట్లో తిరుమల సెట్ వేయించారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. ఎలా అనిపిస్తుంది అసలు?
మూర్ఖుడికి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో బయటికి రా వచ్చే పరిస్థితి లేక అలాంటి కార్యక్రమాలు చేశాడు. అతను ఒక మూర్ఖుడు. ఆ మూర్ఖత్వాన్ని తొలగించాలంటే ఐదు సంవత్సరాలు పూర్తవ్వాలని ఆంధ్రులు గోమాత లాంటి వాళ్ళు కనుక ఓపిక పట్టి ఈ రోజు వరకు అలా నించున్నారే తప్ప, లేదంటే ఇప్పటికే ఇంటికెళ్ళి చంద్రబాబు నాయుడిని అక్రమ అరెస్ట్ చేసి యాభై రెండు రోజులు పెట్టినప్పుడు ఎంత బాధ అనుభవించారో కార్యకర్తలందరూ కూడా, అంత బాధ కంటే నాలుగు రెట్లు ప్రాధాన్యత దేశ విదేశాల్లో డెబ్బై దేశాల్లో చంద్రబాబు నాయుడికి ఆదరణ వచ్చింది. ఆడు లోపలెట్టినందువల్లే ఈ రోజున పార్టీ ఉవ్వెత్తున వినామసు వన్ సైడ్ అయిపోయింది వారు. ఆడికి క్యాండిడేట్లు లేని దౌర్భాగ్య పరిస్థితి ఆడు చేసిన తప్పుల వల్లే వచ్చింది.